హాయ్ అండి అందరికీ, welcome back to our channel. నేను ఇప్పుడు చెప్పే ప్లాన్ అయితే అందరూ ఖచ్చితంగా వినండి, మీకు తప్పకుండా ఉపయోగపడుతుంది. ఎవరికైనా సరే, బిజినెస్ వాళ్ళకి కానీ, లేదు మనం చిన్న చిన్నగా ఏదైనా పని చేస్తా మనీని ఎలా సేవ్ చేసుకోవాలి, ఎలా గోల్డ్ కొనాలి అనే చిన్న చిన్న పాయింట్ చెప్తాను అనమాట. అది ఏంటంటే ఒకేసారి ఎక్కువ అమౌంట్ ఉండి కొననవసరం లేదు. నేను చెప్పే ప్లాన్ ప్రకారం నేనైతే అలాగే చేస్తాను. ఇది మీలో ఎవరికైనా యూజ్ అవుతుందని నా ఉద్దేశము. వీడియో అయితే తప్పకుండా మొత్తం చూడండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అయితే మొన్న మా వారు ట్వంటీ థౌజండ్ ఇచ్చారనమాట. అప్పుడు నేనేం చేశానంటే చిన్న చిన్న చెవులీలు కొన్నాను. ఆయన ఇచ్చింది ట్వంటీ థౌజండ్ కానీ మళ్ళీ నా నైన్ థౌజండ్ నేను చేతి నుంచి పెట్టేసి ఇలా ఇవి ఫోర్ గ్రాము ఎంతో ఉంది, ఇలా చెవులీలు కొన్నా అనమాట. లేక కాదు, నాకున్నాయి ఒక నాలుగైదు జతలు అయితే ఉన్నాయి. ఇది ఇక్కడైతే నేనేం చేస్తా అంటే, నేను టిఫిన్స్ చేసి అమ్ముతున్నా కదా, అయితే ఈ డేట్కి ఇక్కడ డేట్ పడుతుంది కదా, ఐదు ఏడు రెండు వేల ఇరవై నాలుగు. అయితే ఈ డేట్కి ఎంత కట్టా, టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ కొట్టా. ఇంతకంటే ముందు కూడా కొంచెం కట్టాను. మళ్ళీ ఈ డేట్కి ఎంత కట్టాను చూడండి, ఎయిటీన్ ఎంత ఫోర్ హండ్రెడ్ కట్టాను. మళ్ళీ నైన్టీన్ నైన్టీన్ డేట్కి ఫైవ్ హండ్రెడ్ కట్టాను. మళ్ళీ ట్వంటీ త్రీ సెవెన్ ఈ డేట్కి ఎంత కట్టాను, సిక్స్ హండ్రెడ్ కట్టిన. మళ్ళీ ఇది ట్వంటీ ఫో సిక్స్ ట్వంటీ ఫోర్ కట్టా, వన్ డే గ్యాప్. మళ్ళీ ట్వంటీ సిక్స్ ఎంత కట్టా, మళ్ళీ సిక్స్ హండ్రెడ్ అయితే కట్టినా అనమాట. ఇట్లా రోజు ఎవరైనా బిజినెస్ వాళ్ళు కానీ ఏదో ఇట్లా ఎక్కువ అక్కడిక్కడ మనీ వేస్ట్ చేసుకోకుండా ఇలా ఏదైనా లోన్ పెట్టి మనం కొనాలి అనుకున్నది కానీ, లేదా అప్పు తీర్చాలి అనుకున్న వాళ్ళకైతే తీర్చేసి మనం అప్పుడప్పుడు అయితే ఇలా కట్టేసుకోవచ్చు అనమాట. ఇది ట్వంటీ సెవెంత్ డేట్కి థౌజండ్ పైగా అయితే కట్టిన. ఇక్కడ మళ్ళీ ట్వంటీ సెవెంత్ అయిపోయిందా, ట్వంటీ సారీ థర్టీ డేట్కి లెవెన్ ఫిఫ్టీ కట్టిన. మళ్ళీ ఇక్కడ థర్టీ వన్ నైన్ హండ్రెడ్ చూసినారా. అయితే నేను ఏం చేశానంటే మా హస్బెండ్కి రింగ్ అయితే తీసుకున్నాను. ఇదైతే సారీ మా హస్బెండ్కి మొన్న మొన్ననే రింగ్ తీసుకున్నా. నేను గోల్డ్ లోన్ ఎంత పెట్టానంటే థర్టీ థౌజండ్ దాకా పెట్టినా అనమాట. ఇప్పుడు అది మొత్తం రోజు రోజు మైనస్ అవుతుంది, చూసినారు కదా. ఈ రింగ్ అయితే ఇంతకుముందు నేను కొన్నాను. అయితే ఇది ఓల్డ్ బాగా మొన్న కొత్తది కొన్నా కదా అని చెప్పేసి ఇది తీశాడు. రెండు పెట్టుకోవడం ఇష్టం లేదు అని ఆ ఒక్కటి పెట్టుకోవడం కూడా నా బలవంతంగా పెట్టుకున్నారు. అయితే ఇట్లా ఎక్కువ ఒకేసారి కాకుండా మనం ఇలా చిన్న చిన్న ఆర్నమెంట్స్ కొన్నాము అంటే మనకి యూజ్ అవుతుందండి. లేదు మనము షాపింగ్ అంట, లేదు బట్టలకి, లేదా మేకప్కి బ్యూటీ పార్లర్కి ఇలా పెట్టినామనుకో, మనకి ఏదైనా ఎమర్జెన్సీగా లేదా అవసరం వచ్చినప్పుడు అవేమీ మనకి హెల్ప్ చేయవు. అదే గోల్డ్ ఉన్నదనుకోండి, ఇది మనము కుదువ పెట్టినా కూడా మళ్ళీ మనకి హాఫ్ అమౌంట్ ఇంకా పైగానే అయితే మళ్ళీ మనం ఒకరి ఒకరి దగ్గరికి వెళ్ళి చేయి చాచాల్సిన అవసరం లేకుండా మళ్ళీ మనకి మనీ పరంగా హెల్ప్ చేస్తుంది. గోల్డ్ ఉంది అన్న కొంచెం సాటిస్ఫాక్షను, అలాగే మనీ పరంగా హెల్ప్ అవుతుంది. ఒకరికి ఎవరికన్నా ఇబ్బంది, ఒకరిని ఇబ్బంది, ఒకసారి మనం ఎవరినైనా అడిగామనుకోండి, వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నా లేదు వాళ్ళు ఇవ్వాలి అనుకోకపోతే ఒకటికి వంద సార్లు అడిగించుకుంటారు. మళ్ళీ అట్లా కాకుండా మన దగ్గర ఏదో మనము కొంచెం కొంచెం సేఫ్ సైడ్గా ఉన్నాము అంటే అంత ఇబ్బందులు అయితే పడనవసరం లేదు. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఒకవేళ ఇలా ఏమైనా కొనాలి అని కాకపోయినా ఒకవేళ మనకి ఒక యాభై వేలు అట్లా అప్పు ఉందనుకోండి ఎగ్జాంపుల్, అప్పుడు మనం ఏం చేస్తాం, ఒక చిన్న వస్తువు ఎక్కడైనా ముత్తూటు కానీ సారీ చెప్పచ్చో లేదో, ఒక చిన్నగా ఎక్కడైనా కుదవ పెట్టేసి ఆ ఇవ్వవలసిన వాళ్ళకి ఒక టెన్ థౌజండ్ ఇచ్చినామంటే ఒకసారిగా రౌండ్ ఫిగర్ ఉంటుంది. ఎవరికైనా ఫిఫ్టీ థౌజండ్ అప్పు ఉందనుకోండి ఎగ్జాంపుల్, ఒక టెన్ థౌజండ్కి మనం గోల్డ్ ఎక్కడైనా పెట్టేసి ఆ వాళ్ళకి టెన్ మైనస్ చేసినట్టు మనం డి అదే ఏదో టెన్ మైనస్ చేసినట్టు ఉంటుంది. మనం రోజుకో ఎవరైనా టైలరింగ్ చేయొచ్చు, లేదా ఎవరైనా చిన్న చిన్న ఇట్లా నాలాగా అనమాట అట్లా బిజినెస్ చేసే వాళ్ళు ఏమవుతుంది, రోజు ఫైవ్ హండ్రెడ్ రోజుకో థౌజండ్ అట్లా కట్టామంటే అటే టెన్ థౌజండ్ అయితే తీరిపోతుంది. అట్లే మళ్ళీ మళ్ళీ ఇంకో టెన్ థౌజండ్ పెట్టుకున్నాము అంటే అట్లా స్టెప్ బై స్టెప్గా మనం ఎంత పెద్ద అప్పునైనా తీర్చుకోవచ్చు. అట్లా కాకుండా మనం ఏదైనా కొనాలి అనుకున్నా కూడా ఇలా చిన్న చిన్న వస్తువులే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇవి ఇవి వచ్చినాయి కదా మన చేతికి ఎగ్జాంపుల్, అదే ఇవి బేస్ చేసుకొని ఇంకొంచెం పెద్ద వస్తువునైనా కొనగలము. మళ్ళీ అది అప్పు తీరిపోయిందనుకో, ఆ పెద్ద వస్తువు ఈ చిన్న వస్తువును కలిపి మళ్ళీ మనం అప్పు చేస్తున్నాం కానీ వేస్ట్ అయితే చేయట్లేదు కదండి. ఇలా ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్తున్నా అంతే. నేనైతే అలాగే చేస్తాను. అట్లే నేనేం చేస్తానంటే ఒకవేళ మనం చిన్న చిన్నది ఏదన్నా బిజినెస్ చేస్తా మనీని దాచాలి అంటే అసలు అవ్వని పని, అసలు దాచలేము కూడాను. అలా కాకుండా మనం ఇట్లా ఏదో ఒక దాని మీద టార్గెట్ పెట్టుకున్నాము అంటే అది ఖచ్చితంగా అవుతుంది. దీనికి ఎగ్జాంపుల్ నేనే. మళ్ళీ ఏమవుతుంది, ఒకవేళ మన దగ్గర ఎక్కువ సేవ్ చేసిన తర్వాత కొందాంలే అంటే అది అయ్యే పని కాదండి. చేతిలో మనీ ఉంటే ఆటోమేటిక్గా మన కళ్ళు మంచిగా అనిపించవు, ఏదో ఒకటి కొంటా ఉంటాం, అయిపోతూ ఉంటుంది. అట్లా కాకుండా మనకు అప్పు ఉంది అంటే ఒక భయంతో ఒక రెస్పాన్సిబిలిటీతో తీర్చగలం అన్నమాట. అట్లా ఇది నా ప్లాను. మీకు మీలో ఎవరికైనా నచ్చితే తప్పకుండా ఫాలో అవ్వండి, దీంట్లో ఏమీ తప్పు లేదు, మనం వేస్ట్ చేయట్లేదు. అదే మన దగ్గర మనీ ఉందనుకో, ఇది మనకి ధైర్యం ఇస్తుందండి బంగారం. ఎందుకు అంటే ఒకరికి ఎంత ఇప్పుడు నాకు లేక కాదు, నాకు ఒక ఇరవై ఐదు తులాలు బంగారు ఉంది. అయితే నేను ఈ చిన్న చిన్నవి ఎందుకు ఎగ్జాంపుల్ చూపిస్తున్నా అంటే, టక్కున ఇన్ని లక్షలు అప్పు పెట్టండి ఇంట్లో చేయండి అని అయితే అన అనలేం కదండి. అందుకని నేను చిన్న చిన్న ఎగ్జాంపుల్గా చూపిస్తున్నా అనమాట. మా హస్బెండ్ మంచి జాబే, అలా అని చెప్పి నేను ఇంటి దగ్గర ఖాళీగా అస్సలు కూర్చోను. నేను టిఫిన్స్ ప్రిపేర్ చేసి బయట అమ్ముతున్నా అనమాట. ఇద్దరు బాబులు ఉంటారు, ఒక ఆయనేమో ఫస్ట్ క్లాసు, ఒక ఆయనేమో సెకండ్ క్లాసు. వాళ్ళిద్దరిని రెడీ చేసుకొని వాళ్ళకి బాక్సులు పెట్టేసి పిల్లల్ని తీసుకొని స్కూటీ మీద అయితే నేను టిఫిన్స్ అనేది ప్రిపేర్ చేసుకొని అమ్ముతున్నా అనమాట. మీలో ఎవరికైనా నచ్చితే ఇది ఈ చిన్న చిన్నగా గోల్డ్ కొండమని అయితే ప్రారంభించండి. అట్లే మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఏదైనా మనం తక్కువ అమౌంట్తో ఏదైనా బిజినెస్ చేయాలి, చదువులో చదువుతో అనవసరం అండి, అట్లే ఏమైనా బిజినెస్ చేయాలి అంటే నా దగ్గర కొన్ని కొన్ని ఐడియాస్ ఉన్నాయన్నమాట. మీలో ఎవరికైనా కావాలి అంటే తప్పకుండా నాకైతే కామెంట్ చేయండి. నేను చెప్పింది ఒక్కసారి ఆలోచించండి. ఈ మనీ అనేది తక్కువ తక్కువైనా ఎగ్జాంపుల్ మన దగ్గర టూ థౌజండ్ ఉన్నాయనుకోండి, మనం ఏం చేస్తాము, తక్కువ టూ థౌజండే ఉన్నాయి కదా, గోల్డ్ ఏమి రాదు కదా ఈ టూ థౌజండ్కి అనేసి శారీ కొంటాం ఎగ్జాంపుల్. అట్లా కాకుండా టూ థౌజండ్ మన దగ్గర ఉన్నాయనుకోండి, దీనికి ఒక ఫైవ్ థౌజండ్లో చిన్న ఆర్నమెంట్ ఏదైనా కొనుక్కోండి. ఆ త్రీ థౌజండ్ మనం తీర్చుకునే ప్లాన్ అయితే చేయండి. అలా లేదు ఫైవ్ థౌజండ్ అట్లా ఉంటే ఇంకొంచెం పెద్దగా అట్లా అయితే ప్లాన్ చేయండి. ఎందుకు అంటే ఇక శారీస్ కంట మేకప్ కంట ఎంత పెట్టినా అంతే అండి. ఇది నేను ఎవరి ఉద్దేశం కాదు, ఎవరిని ఉద్దేశించి కాదు, నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది కరెక్ట్ అనిపిస్తుంది అంతే. నేను ఎక్కువ డబ్బుండి ఖర్చు పెట్టద్దు అనట్లేదు, నేను నార్మల్గా చెప్తున్నా అంతే. నా నాకు అనిపించింది చెప్తున్నా, మీలో ఎవరికైనా యూజ్ అవుతుంది అన్నట్టే చెప్తున్నా. కాబట్టి నేను ఎందుకంటే నేను ఇలాగే ఇలాగే మొత్తం ఇలాగే ఫాలో అవుతా, ఎక్కువ అసలు దేనికి ఖర్చు పెట్టను. అలాగే వేస్ట్ లే వేస్ట్గా అయితే అస్సలు పెట్టను అనమాట. అది ఏ వస్తువైనా సరే ఆ ఒకటికి రెండు సార్లు అవసరం ఉంది అంటేనే కొంటాను. వేస్ట్గా పెడితే మనకేమొస్తుంది చెప్పండి, అదేదో మనీ ఉన్నా ఉంటుంది కదా. అయితే నేను ఏ గోల్డ్ మనీ ఉండి నా చేతిలో కొనలేదండి, అప్పులు చేసే కొన్నాను. అప్పు చేసి అంటే మళ్ళీ మనం దాన్ని తీర్చగలం ధైర్యం ఉంటే మన కెపాసిటీని బట్టి అప్పు చేయడం బెటరు. అలా అలా ఎట్లా చెప్తున్నారండి అప్పు చేసి మళ్ళీ గోల్డ్ కొనమని అంటే, అట్లీస్ట్ అప్పు ఉంది, సగం మన చేతిలో ఉండి సగం అప్పు చేసినాము అంటే ఆ సగం అప్పు తీరిపోయిన తర్వాత మనకు చేతిలో ఈ వస్తువు అనేది ఉంటుంది కదండి. ఆ ఉద్దేశంతో చెప్తున్నాను. మీరు లక్షలు చేసి అప్పు చేసి కొనండి అనేది కాదు. నాలాగే ఎవరైనా అట్లా ఆలోచిస్తారు కదా, చిన్న చిన్న ఆర్నమెంట్స్ నుంచి పెద్ద పెద్దగా కూడా మనం ప్లాన్ చేయొచ్చు అనమాట. ఎవరైనా ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక్కొక్క సిస్టర్స్ ఏం చేస్తారు, ఇంట్లో టైలరింగ్ చేస్తూ ఉంటారు. అప్పుడు ఒక థౌజండ్ అప్పుడు ఒక థౌజండ్ వస్తుంది అనుకోండి.
అప్పుడు మనము ఒకేసారి ట్వంటీ అయ్యేంత వరకు ఆగి కొనాలి అంటే అది అయ్యే పని కాదు. ఆ ట్వంటీ థౌజండ్ అయ్యేంత వరకు చూస్తే అప్పటికి అటు ఇటు ఖర్చులే ఫైవ్ థౌజండ్ దాకా అయిపోతుంది. అట్లా కాకుండా మనం తీసుకున్న తర్వాత అప్పుడు ఫైవ్ హండ్రెడ్ అప్పుడు ఫైవ్ హండ్రెడ్ పే చేసినా కూడా ఇదే ఈజీ వే నాకు తెలిసినంత మటుకు. మీలో ఎవరికైనా ఉపయోగపడుతుందా ఉపయోగపడదా తెలీదు. మీకు ఎలా అనిపించింది? ఇంకేమైనా ఐడియాస్ ఉంటే నాకు కామెంట్ చేయండి. నేనైతే నాకు తెలిసినంత వరకు ఖచ్చితంగా నేను నా ఐడియా ప్రకారం చెప్తాను అనమాట. Thank you for watching. Bye bye.